Breaking news చేస్తున్న హైదరాబాద్ లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ప్యాట్నీ సెంటర్ SBI admin building లో అగ్ని ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. 5వ అంతస్తులో భారీగా మంటలు ఎగసి పడుతున్నాయి. 3 ఫైర్ ఇంజన్ల సహాయంతో మంటల్ని ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే షార్ట్ సర్క్యూట్ కారణంగానే అగ్ని ప్రమాదం జరిగినట్టు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రమాదంలో కీలక ఫైల్స్ దగ్ధమైనట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఆ విజువల్స్ మనం స్క్రీన్ లో చూస్తున్నాము. ప్యాట్నీ సెంటర్ SBI admin building లో మంటలు ఒక్కసారిగా చెలరేగాయి. 3 ఫైర్ ఇంజన్లు హుటాహుటిన ప్రమాద స్థలానికి చేరుకున్నాయి. మంటల్ని అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నాయి. అయితే మంటలు ఎగసి పడుతున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ప్రమాదంలో కీలకమైన ఫైల్స్ కొన్ని దగ్ధమైనట్టు తెలుస్తోంది. హైదరాబాద్ ప్యాట్నీ సెంటర్లో ఉన్న ఎస్బీఐ 5వ అంతస్తులో ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. షార్ట్ సర్క్యూట్ కారణంగానే మంటలు అంటుకున్నట్టు తెలుస్తోంది. ప్రమాదానికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
ధనలక్ష్మి, ప్యాట్నీలోని ఎస్బీఐ అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ లో సాయంత్రం అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. 5వ అంతస్తులో భారీగా మంటలు ఎగిసిపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. షార్ట్ సర్క్యూట్ కారణంగానే ఈ 5 అంతస్తుల భవనంలోని 5th floor లో అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా మనకి తెలుస్తుంది. ప్రస్తుతానికైతే స్థానికుల సమాచారం మేరకు 3 ఫైర్ ఇంజిన్లు కూడా చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. 5వ ఫ్లోర్ లో భారీగా మంటలు ఎగిసిపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక బిల్డింగ్ అంతా కూడా ఇటు ఎస్బీఐ హెడ్ ఆఫీస్ కు సంబంధించిన బిల్డింగ్ కావడంతో ఒక 5వ ఫ్లోర్ లో మంటలు అంటుకున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. కాబట్టి ఇంకా ఒక్కొక్క ఫ్లోర్ కి కిందకి మంటలు వచ్చే అవకాశం నేపథ్యంలో ప్రస్తుతం అయితే అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇక 5th floor లో మంటలు భారీగా ఎగిసిపడటంతో ప్రస్తుతానికైతే అగ్నిమాపక సిబ్బందికి మంటలు అదుపు చేయడం కొంత కష్టతరంగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఆ ఘటనా స్థలానికి కూడా భారీ క్రెయిన్ సహాయంతో ఉండే ఒక ఫైర్ ఇంజిన్ కూడా కొద్దిసేపటి క్రితం అయితే అగ్నిమాపక సిబ్బంది అక్కడికి పంపించిన పరిస్థితి కనిపిస్తుంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే 3 ఫైర్ ఇంజిన్లతో కూడా ప్రస్తుతానికైతే 5th floor లో చెలరేగిన మంటలను ఆర్పే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇక దాని చుట్టుపక్కల సంబంధించిన కొన్ని కమర్షియల్ బిల్డింగ్స్ ఉండడంతో కూడా దాని వైపు మంటలు అంటుకోకుండా ఉండే ప్రయత్నం కూడా అగ్నిమాపక సిబ్బంది చేస్తున్నారు. ఇక ప్యాట్నీలోని ఎస్బీఐ హెడ్ ఆఫీస్ కు సంబంధించిన ఆ బిల్డింగ్ గా మనకే తెలుస్తుంది. కాబట్టి 5th floor లో కొన్ని విలువైన సంబంధించిన ఫైల్స్ తో పాటు కొంత కీలక సమాచారాన్ని భద్రపరిచే ఆ ఫ్లోర్ గా మనకి తెలుస్తుంది. కాబట్టి అగ్ని ప్రమాదం మనకు అందుతున్న ప్రాథమిక సమాచారం ప్రకారం అయితే విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగానే ఈ భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఇక ఆ 5th floor నుంచి కింద ఫ్లోర్లకి మంటలు వ్యాపించకుండా ఉండే ప్రయత్నం కూడా అగ్నిమాపక సిబ్బంది చేస్తుంది. కాబట్టి ప్రస్తుతానికి అయితే ఘటనా స్థలానికి 3 ఫైర్ ఇంజిన్ చేరుకున్నాయి. ఫైర్ ఫైటర్స్ కూడా వాటిని ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతానికి అయితే ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా చుట్టుపక్కల బిల్డింగ్స్ ఉన్న నేపథ్యంలో ఆ చుట్టుపక్కల ప్రాంతం సంబంధించిన వారందరినీ కూడా ఖాళీ చేసే ప్రయత్నం చేస్తుంది. ఇక ఆ ప్రధాన కార్యాలయం అంటే కమర్షియల్ సంబంధించిన కొన్ని షాపింగ్ అంటే కాంప్లెక్స్ కూడా ఉన్నాయి కాబట్టి ప్రస్తుతానికి అందులో ఎవరు లేరు కాబట్టి చుట్టుపక్కల ఇంకేమైనా నివాస సముదాయాలు ఉన్నాయన్నది కూడా ప్రస్తుతానికైతే స్థానిక పోలీసులు కూడా ఘటనా స్థలానికి చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఫిఫ్త్ ఫ్లోర్ లో మాత్రం పూర్తిగా అగ్నికి ఆహుతైన పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి మెల్లగా మంటలు కిందితో పాటు పక్కన బిల్డింగ్స్ అంటుకోకుండా కూడా వాటిని వెంటనే ఆర్పే ప్రయత్నం కూడా అగ్నిమాపక సిబ్బంది చేస్తున్నారు. ఘటనా స్థలానికి అయితే ఇటు ఫైర్ ఇంజిన్ చేరుకున్నాయి. ఇక సుమారు దీనికి సంబంధించి కూడా ప్రాథమికంగా అయితే మనకైతే విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగానే ఈ ప్రమాదం చోటు చేసుకుని సుమారుగా 5:30 నుంచి 6 గంటల ప్రాంతంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంటూ తెలుస్తుంది. కొంత ఆలస్యంగా అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందుకోవడంతో ప్రస్తుతానికైతే వారు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఎగిసిపడుతున్న మంటలని అదుపు చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ధనలక్ష్మి,
అంటే ప్రమాదం జరిగి కూడా కొన్ని గంటలు గడుస్తున్నా ఇంకా మంటలు అదుపులోకి రాలేదా? ప్రస్తుత పరిస్థితి ఏంటి?
సుమారుగా ప్రమాదం జరిగి కూడా చాలా సేపు అవుతుంది. కొంత దాన్ని గుర్తించడం, ఎందుకంటే ఈ రోజు సెలవు కావడం, పూర్తిగా ఆ బిల్డింగ్ అంతా కూడా ఎస్బీఐకి సంబంధించి కావడంతో కూడా ఎక్కడ మంటలు ముందుగా వ్యాపించేందుకు కూడా కొంత సమాచారం రాకపోవడం కూడా, ఒకసారిగా పొగ రావడం, ఆ తర్వాత దట్టమైన మంటలు అంటుకోవడంతో కూడా చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇటు అగ్నిమాపక సిబ్బంది సమాచారం వాళ్ళు అందుకునే వాళ్ళు ఘటనా స్థలానికి వచ్చే లోపల కూడా ఫిఫ్త్ ఫ్లోర్ మొత్తం కూడా ఖాళీ బూడిదైన పరిస్థితి కనిపిస్తుంది.
Okay
భారీగా మంటలు కూడా ఎగిసిపడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.
okay, thank you Kiran.